ఓం శ్రీమాత్రే నమః. రేపటి నుంచి ధనుర్మాసం ప్రారంభం. అయితే ధనుర్మాసం పూజ విధానం, పాటించాల్సిన నియమాలు ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. అయినప్పటికీ కూడా అసలు ధనుర్మాసం ఎందుకు చేస్తారు, ధనుర్మాసం చరిత్ర ఏంటి, అలా గోదాదేవి కథ ఏంటి అని తెలుసుకుందాము. అయితే ధనుర్మాసం అంటే నెల పట్టడం అంటారు, అండ్ నెలగంట పట్టడం అని కొంతమంది అంటారు. అంటే ప్రతిరోజు కూడా నెల ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజులు కాబట్టి విష్ణుమూర్తి పూజ చేస్తూ ఉంటారు. కృష్ణుని పూజలు కూడా చేస్తూ ఉంటారు ఎక్కువగాను. ఎందుకనంటే విష్ణుమూర్తికి కృష్ణుడు ఒకటే కదా. అయితే అసలు గోదాదేవి చరిత్ర గురించి తెలుసుకుందాం మనం. గోదాదేవి ఎవరు, ఆమె యొక్క చరిత్ర అంటే తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మరియు మర్యాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలలు అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడు అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది విష్ణుచిత్తుడు అని. చిత్తం అంటే మనసు కదా. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా ఇచ్చారు. అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్క కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకుంటున్నాడు. విష్ణుచిత్తుడు ఆమెకి కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాదేవిగా మారింది. అసలు పేరు కోదై అన్నమాట. గోదాదేవి చిన్ననాటి నుంచి కూడా కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయస్సు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలని ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటపడింది. అయితే తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని చాలా బాధపడ్డాడు. మరి అలా వేసుకోకూడదు కదా. కానీ ఆ రోజు కృష్ణుడు అతని కల్లో కనిపించాడు. గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని కూడా ఆయన తెలిసాడు. కృష్ణుడు అనమాట. శ్రీకృష్ణుడు కల్లో కనిపించాడు విష్ణుచిత్తుడికి. ఇలాంటి సంఘటనలన్నీ కూడా గోదాదేవి మనసులో కృష్ణుని ప్రేమను మరింతగా పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతం మొదలుపెట్టింది. స్వయంగా కాత్యాయని వ్రతం చేసిందనమాట గోదాదేవి. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలని పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తన వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెల్ని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేల్కొల్పింది. వారికి కూడా వ్రత విధానం తెలియజేసింది. తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది. తను స్వయంగా పాడింది అనమాట గోదాదేవి. అయితే గోదా అనే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ కూడా వినిపించే తిరుప్పావై అది గోదాదేవి స్వయంగా చెప్పిన అనమాట. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుని కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, ఇక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథులో ఐక్యమైపోయింది. అబ్బా, ఎంత ఆశ్చర్యకరమైన విషయం అది, అద్భుతం అన్నమాట. అందరూ చూస్తుండగా ఆమె తనంతట తానుగా శ్రీరంగనాథులో ఐక్యమైపోయిందనమాట. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలోనూ భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరుపుతారు. ఇది గోదాదేవి అసలు చరిత్ర అనమాట. అయితే ఈ గోదాదేవి యొక్క పూజలు, విష్ణుమూర్తి గోదాదేవి కళ్యాణాన్ని అందరూ కూడా చూసి తరించాలన్నమాట. భోగి రోజు గోదాదేవి శ్రీకృష్ణుని కళ్యాణం జరుగుతుంది. కాబట్టి ఇది నిజంగా జరిగిన స్టోరీ అనమాట. అంచేత చాలా పవర్ఫుల్ స్టోరీ. దీన్ని వింటే ఎంతో మంచిది. అలాగే తిరుప్పావై వింటే కూడా చాలా మంచిది. ఈ యొక్క ధనుర్మాసంలో ధనుర్మాసం చాలా గొప్ప ప్రసిద్ధికి ఎక్కిందనమాట. ధనుర్మాసంలో విష్ణుమూర్తికి పులగము, అలాగే చక్కెర పొంగలి కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. తిరుప్పావై చదువుతూ ఉంటారు. తెల్లవారుజామునే చేస్తారు ఈ పూజని. ఇక ధనుర్మాసం అంటే ఏంటి అనే విషయం మనం చెప్పుకుందాము. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించినప్పుడు ప్రారంభమయ్యే మాసము. సాధారణంగా డిసెంబరు 16 నుంచి జనవరి 14 వరకు ఉంటుంది. ప్రాముఖ్యత చెప్పుకుందాం. విష్ణుమూర్తి ఈ మాసంలో అత్యంత ప్రీతికరమైనది. విష్ణుమూర్తికి చాలా ఇష్టం అనమాట. వైష్ణవ సాంప్రదాయంలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. గోదాదేవి అంటే అండాళ్ళు. తన జీవితాన్ని విష్ణువునకు అంకితం చేసిన కథ ఈ మాసంతో ముడిపడి ఉంది. అలాగే ఇది ఉత్తరాయణానికి ముందు వచ్చే పవిత్రమైన కాలం. సాత్వికమైన ఆధ్యాత్మికమైన పూజలకు అనుకూలమైంది. ఆలయాల్లో ఉదయం పూజలు తర్వాత పిల్లలకు ప్రసాదాలు పంచుతారు. దీన్ని బాలభోగం అంటారు. సూర్యోదయం సూర్యాస్తమయం సమయాల్లో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఏం చేయాలంటే ఉదయము సాయంత్రము ఇల్లు శుభ్రంగా చేసుకుని దీపారాధన చేయాలి. విష్ణువుని పూజించాలి. ముఖ్యంగా గోదాదేవిని కొలవాలి. వైష్ణవ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే చేయకుండా పనులు ఏంటి అంటే సాధారణంగా ధనుర్మాసం శుభకార్యాలకు అంటే పెళ్ళిళ్లకు మంచిది కాదని భావిస్తారు. ధనుర్మాసం నెల రోజులు కూడా అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. అందులో ఒక భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మముహూర్తం అని చెప్తారు. ఈ ధనుర్మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి మేల్కొంటాడు. ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుందట. ఈ ధనుర్మాసంలో చేసే పూజలకి కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది.
ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తం సమయంలో దేవతలందరూ భూమిపై తిరుగుతూ ఉంటారట. కాబట్టి డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు చేసే పూజలకు విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఈ నెల రోజులు కూడా పూజలు చేసేవారు గదిలో మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేయండి. పూజలో నైవేద్యంగా అరటిపండ్లు, పరమాన్నం లేదా చిన్న బెల్లం ముక్కను నివేదించవచ్చు. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. అయితే కాబట్టి ప్రతిరోజు ప్రతి శనివారం రోజు కూడా పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన కుబేర యోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసానికి శనికి సంబంధించిందిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసంలో నెల రోజుల పాటు శుభకార్యాలు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశం కూడా చేయకూడదు అంటారు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు కూడా చేయకూడదు. ఇలాగే ఇళ్ల స్థలాలు కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. నెల రోజుల పాటు శుభకార్యాలు ఖచ్చితంగా వాయిదా వేయాలి. ఈ ధనుర్మాసంలో శుభకార్యాలను దూరంగా ఉంటే మంచిది. ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును మేలుకొలుపులో భాగంగా దేవతలందరూ శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలు చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు నిద్రలేచారు. అప్పటి నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అందుకే ధనుర్మాసం నెల రోజుల పాటు పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణుదేవుని పూజిస్తే 1000 సంవత్సరాల పాటు విష్ణుదేవుని పూజించినంత ఫలితం లభిస్తుందని చెప్తున్నారు. అయితే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దీంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైంది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో పూజలు చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. అలాగే పెళ్లి కాని మగవారైతే ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే త్వరలోనే వివాహ గడియలు వచ్చేస్తాయి.
ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది. ఆ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దేవతలను పూజిస్తారో అలాంటి ఇళ్లలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.